స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారికి చురకలు అంటించుకుంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. నేరడ్కో ప్రాపర్టీ షోలో పాల్గొన్నటువంటి స్పీకర్ రాష్ట్రంలో విచ్చలవిడితనం పెరిగిపోయింది అని, అక్రమ లేఅవుట్లు పెరిగిపోయాయి అని, అంత భరిత అధికారం ఉంది అని బరితెగించి ప్రవర్తిస్తున్నారు అని, ఒకే ప్రభుత్వం కలకాలం ఉంటుందని చెప్పి అనుకోవద్దు, ఎన్టీఆర్, ఇందిరాగాంధీ లాంటి నేతలనే మన జనం ఓడించారు. పదవులు, అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు, ఎవరి హయాంలో ఏం చేశామనేదే ముఖ్యము. బరితెగించి స్థలాలు ఆక్రమించేసి లేఅవుట్లు వేసేస్తూ ఉంటే రెవెన్యూ మంత్రి ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది? స్టేజీల మీద ఉపన్యాసాలు ఇస్తే కుదరదు, నియంత్రణ ఉండాలి. నర్సీపట్నంలో నూట యాభై ఎకరాల్లో అనాథరైజ్డ్ లేఅవుట్స్ వేశారు. విఎంఆర్డిఏలో ఎంక్వైరీ చేస్తే మా దగ్గర ఏమీ సమాచారం లేదంటున్నారు. అనుమతి లేకుండా లేఅవుట్లు వేస్తుంటే యంత్రాంగం ఏం చేస్తుంది? చెరువులు కబ్జా చేసి అనధికారిక అక్రమాలు చేస్తున్నారు. వీటన్నింటిపై వీటన్నింటిపైన రెవెన్యూ శాఖ ప్రభుత్వం దృష్టి సారించాలి. విశాఖపట్నం టూరిజం కోసం వచ్చిన వాళ్ళు టీ తాగి వెళ్ళిపోరు కదా. భర్త పెగ్గు వేస్తుంటే భార్య ఐస్ క్రీమ్ తింటూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటారట. భర్త పెగ్గేస్తుంటే భార్య ఐస్ క్రీమ్ తినాలని తింటూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటారట. గోదావరి జిల్లాల వారు టూరిజం కోసం శ్రీలంక వెళ్ళిపోతున్నారు, మన డబ్బంతా అక్కడే ఉంది. గోవా పర్యటనకు వెళ్తే తెలుగు రాష్ట్రాల పర్యాటక పర్యాటకులు అక్కడే ఉంటూ ఉన్నారు అని చెప్పి స్పీకర్ మాట్లాడుతూ అక్రమ లేఅవుట్లు, బరి తెగింపులు, అధికారం అండతోటి ఇక్కడ ఎవరూ రెచ్చిపోకూడదు, అధికారాలు ప్రభుత్వాలు ఖచ్చితంగా శాశ్వతం కాదు అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శాశ్వతంగా అధికారం దిశగా నేను ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను అని మాట్లాడిన మరుసటి రోజే అధికారం శాశ్వతం కాదు అని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు కామెంట్స్ చేయడం ఇంట్రెస్టింగ్.